హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి న్యూ కలెక్షన్ అండి. సూపర్ సూపర్ శారీస్ మిస్ చేసుకోవద్దు. ఇవాళ వచ్చేసరికి సాటిన్, ముంగా డోలా, హెచ్ఓ క్రేప్స్ అన్నీ వస్తాయండి. సూపర్ శారీస్ అయితే డ్యామేజీ అండి. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు.
డ్యామేజ్ వచ్చినా కూడా ఇది కలర్ బాగుంది.
శారీస్ అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఒక్కోటి ఒక్కో ప్రైజ్ ఉంటుంది. పళ్ళు అండి ఆరెంజ్, ఇది సాటిన్ అండి. ఎలా ఉందో తెలుసా, అసలు ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆరెంజ్లో నేను ఆల్మోస్ట్ చాలా పీస్ అమ్మానండి, ఎన్ని పీసులు అమ్మానో. అయితే మళ్ళా కూడా ఈ ఆరెంజ్లో సాటిన్ వచ్చింది అనగానే అసలు భలే ప్రాణం లేసి వచ్చిందండి. ఎంత బాగుందో తెలుసా శారీ, నిజంగా అండి సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, డ్యామేజ్ ఎక్కడా రాలేదు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. దీని ఒకటో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అంతా బాగుందండి శారీస్. ఓకే, లెమన్ ఎల్లో, ఇది లెమన్ ఎల్లో అనే దానికన్నా కూడా ఇది ఒక రకమైన పచ్చ అండి, భలే ఉంది. పసుపు అనొచ్చు, పచ్చ అనొచ్చు, థింక్ ఏదైనా కూడా. ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్ వచ్చింది. ఇది మొత్తం కూడా జరీ చాలా బాగుంది, రిచ్ పళ్ళు వచ్చింది. శారీ మొత్తం కూడా స్ట్రైట్స్ ఇలా వస్తాయి. సూపర్ ఉందండి శారీ, కలర్ అయితే మస్తుంది. ఓకేనా, నిజంగా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఇప్పుడే వచ్చిందండి. మనం ఐటమ్ వస్తే వదులు ఆపుతామా, అస్సలు ఆగను. ఐటమ్ వచ్చిందా వెంటనే. వితౌట్ బ్లౌజ్ అండి, కానీ దీనికి బ్లౌజ్ నేవీ బ్లూ కానీ, వైలెట్ కానీ, రాణి కలర్ కానీ, అలాంటి పీసెస్ ఏది వేసుకున్నా కూడా నిండు కలరు చాలా బాగుంటుందండి. వితౌట్ బ్లౌజు శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఓకే, దీని కాస్ట్ ఇదండి. ఏదైనా కూడా ఇలాగే పిక్ పెట్టండి నెంబర్తో సహా. నెంబర్తో సహా ఉంటే వెంటనే రిప్లై ఇవ్వడానికి ఈజీగా ఉంటుందండి. ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అస్సలు లైకులు రావట్లేదండి, అసలు లైకులు రావట్లేదు ఏంటండి? లైకులు కొట్టచ్చు కదా, లైక్ కొట్టచ్చు కదా. ఒక్క లైక్ కొడితే ఏమవుతుంది? వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ కొట్టినా చాలండి, ఎన్ని లైకులు వస్తాయి. పళ్ళు మనం గివ్వే తీయడానికి మేము వీడియో ఇది చేయట్లేదు, లైవ్లు చేయట్లేదండి. లైవ్లు చేస్తే గివ్వే తీయచ్చు, అది పెద్ద విశేషమేమి కాదు. కానీ అలా చేయడానికి చేద్దామండి, మనం కూడా కొన్ని కొన్ని పెడదాం. ఇది కూడా సాటినే, సూపర్ ఉంది. ఇది ఒక రకమైన ఎల్లో, మీకు ఫోన్లో కనపడేదానికంటే కూడా ఇది ఒక రకంగా నిండు ఉందండి. ఫోన్లో కనపడే అంత లైట్ కాదు. బాగుంది చీర అయితే చాలా బాగుంది. సాటినేనండి ఇది కూడా. అన్నీ రావచ్చండి, సాటిన్ రావచ్చు, క్రేప్ రావచ్చు, డోలా రావచ్చు. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. ఓకే, బ్లౌజ్ అండి, మూడో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ కేక, పోతే తిరిగి రాదు.
ఎంత మంచి కలర్స్ అండి, ఎంత మంచి కలర్స్ అండి, ఎంత బాగుందండి శారీ. రాణి ఎంత బాగుంది కదా. పళ్ళు సూపర్ అంటే సూపర్ ఉందండి. మంచి రాణి కలరు క్యాక్ ఉంది. ఇది మీరు అనుకున్నట్టు పట్టేం కాదండి, జరీయే. అయితే జరీలో కూడా మెత్తటి జరీ అనమాట. ఇది ఎందుకు పట్టుగా ఉంది అని అలా అనుకోవద్దు ప్లీజ్. ఎందుకు అంటే ఇది వరకు నాకు అలా అన్నారు, అందుకని ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది వీళ్ళకి. ఓకేనా? శారీ కలర్ అయితే మస్తుందండి అస్సలు, వీటిని మాత్రం వదులుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి. ఇదండి బార్డర్. ఓకే, బ్లౌజ్. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. వచ్చే అన్ని పండగలే, అన్ని పండగలే. మంచి మంచి శారీస్ కట్టుకోవచ్చు. రెడ్ ఒక రకమైన డిఫరెంట్గా ఉంది. యాక్చువల్గా ఇది డోలాలో కూడా మనకి ఒక రకమైన బ్లాక్ వీవింగ్ లాగా అదే డిఫరెంట్గా ఉందండి. పళ్ళు అస్సలు ఫోన్కి ఇది క్లాత్ అసలు రావట్లేదు, కానీ విడిగా మంచిగా ఉంది శారీ. ఓకేనా? ఇదిగోండి డ్యామేజ్ చూసారా ఎంత ఉందో. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది లంగా జాకెట్ కూడా, లంగా ఓనికి కూడా సూపర్ ఉంటుంది. లేదండి మేము కుట్టించుకుంటామన్నా కూడా బాగుంది శారీ. అక్కడైతే డ్యామేజ్ అయితే వచ్చిందండి, మీరు చూసి తీసుకోండి. వచ్చాక అలా వచ్చింది ఇలా వచ్చిందని మాత్రం అనొద్దు ప్లీజ్, దయచేసి. శారీ మొత్తం కూడా ఇది అంతా వీవింగేనండి, సూపర్ ఉంది. కానీ ఫోన్లో అంత బాగా అనిపించట్లేదు కదా, రియల్గా అయితే ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. మంచి మెరూనిష్ రెడ్ లాగుంది బ్లౌజు. బాగుందండి శారీ, మిస్ చేసుకోవద్దు. బాగుంది శారీ అయితే. ఓకే, ఐదో నెంబర్ అండి. ప్రతి చీర కూడా నిజంగా చెప్తున్నా మస్తుందండి. ఈ కలర్ ఏం కలర్ అండి, ఎంత బాగుందండి కలరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఇలా స్ట్రైట్స్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. ఒక రకమైన కాఫీ కలర్ అండి. కాఫీ కలర్లో కూడా మనకి ఇది వచ్చి టిష్యూ వచ్చింది కదా, అందుకని అసలు చాలా మంచి లుక్ వచ్చింది. విడిగా సూపర్ ఉంది శారీ. అది మీకు ఫోన్లో అంత అంత బాగుందబ్బా బాగోలేదా అన్నట్టు ఉంది కదా, నిజంగా విడిగా బాగుందండి కలరు, చాలా బాగుంది. తొందరగా దొరకదండి ఈ కలరు. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సిమెంట్ కలరు ఎంత బాగుందో. పళ్ళు పళ్ళు అయితే సూపర్ ఉంది. ఇది బంచెస్ లాగా ఇలా శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చింది, బుటీస్ వచ్చాయి. క్యాక్ ఉందండి బాబు, భలే ఉంది కదా.
బ్లౌజ్ ఇలా వచ్చింది, కానీ బ్లౌజ్కి బార్డర్ రాలేదు అంతే. మోడల్ పెట్టుకొని కుట్టుకోవచ్చు. బ్లౌజ్కి బార్డర్ రాకపోవడం కానీ కూడా ఒక బెనిఫిట్ ఉందండి, వర్క్ చేయించుకోవచ్చు అలా. ఓకేనా? ఏడో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీస్తే ఎంత ఇచ్చారు అనేది చూడండి. ఓకే, ప్రతి ఒక్కటి దానికి ఇలా నెంబర్ పెట్టండి ప్లీజ్. చాలా బాగున్నాయి శారీస్. సేమ్ డిజైనే కదా, సేమ్ డిజైనే కదా. మంచి ఎల్లో అండి, భలే ఉందండి కలర్. పళ్ళు అస్సలు ఫోన్కి అర్థం కావట్లేదండి కలర్. నిజంగా అయితే రియల్గా ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎనిమిదో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. సాటిన్ అండి. కలర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్. పళ్ళు మంచి కలర్ అండి, ఎంత బాగుందో తెలుసా. విడిగా అయితే చాలా బాగుంది. కొన్ని కొన్ని కలర్స్ విడిగానే బాగుంటాయండి, ఫోన్లో కంటే కూడా విడిగానే బాగుంటాయి. ఇది నిజంగా చెప్పాలంటే విడిగా బాగుందండి. ఈ మెహందీ కలరు అనేది తొందరగా దొరకదు, ఒరిజినల్ మెహందీ కలరు. చాలా బాగుంది శారీ. సాటిన్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇలా బార్డర్ ఇచ్చాడు. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? తొమ్మిదో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. సాటిన్లోనే మీకు సెల్ఫ్ వీవింగ్ బూటీస్. బా ఏముందిరా బాబు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే సెల్ఫ్ వీవింగ్ కనపడుతుంది కదా బార్డరు. ఎక్సలెంట్ కలర్ అండి, బచ్చల పండు కలరు. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. 10వ నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మంచి వైలెట్, వైలెట్కి మీకు మంచి చిన్న బుట్టీస్, అంటే పట్టు శారీస్కి ఇంతకుముందు పట్టు వచ్చే పట్టు శారీస్కి ఇలాగ వస్తాయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా భలే ఉంటుంది ఈ శారీ. మంచి వైలెట్కి చిన్న బుట్టీస్, మామిడి పిందెలు లాంటివి. ఎక్సలెంట్ ఉంది శారీ. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది శారీ కూడా బాగుంది, చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజు.
ఎంత బాగుందండి శారీ. కలర్ కూడా ఎంత బాగుందో కదా, మంచి వైలెట్ అండి. 11వ నెంబరు, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు. డోలాలో సీక్వెన్ వర్క్ ఎలా ఉందో తెలుసా ఈ శారీ. ఒక రకమైన తేనె కలరు, తేనె హనీ కలర్ కూడా తిక్కుగా ఉందన్నమాట. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా టిష్యూ మీద ఇట్లా సీక్వెన్ వర్క్ వస్తుంది. జీరో సైజ్ సీక్వెన్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా బుట్టీస్, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా బాగుందండి ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ చాలా చాలా బాగుందండి. కలరు మీకు అలా అనిపిస్తుందండి ఫోన్లో, నిజంగా రియల్గా అయితే చాలా అద్భుతంగా ఉంది కలరు. అది నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా బాగుండే కలర్ అండి. ఒక్కోసారి మనం ఫోన్లో చూసేదానికన్నా విడిగా చూస్తే బాగుంటాయి అంటారు కదా ఇలాంటి వాటిల్ని. ఈ కలర్ చూసారా, ఇది రెడ్ కాదు అలా అని ఒక రకమైన కలర్ అండి. ఇది నేనేం పేరు పెట్టాలో నాకు తెలీదు. ఫోన్లో ఎలా ఉందో రియల్గా కూడా అలాగే ఉంది. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా మీనా వీవింగ్తో బుట్టీస్ ఇచ్చాడు. బార్డర్ అయితే మంచి థిక్కు బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి జాకెట్ డ్యామేజ్ చూసారా, అంత వచ్చిందండి డ్యామేజీ. అది మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టించుకుంటాం అనుకుంటేనే తీసుకోండి. వచ్చాక ఎంత వచ్చింది అంత వచ్చింది అనొద్దు. యాక్చువల్గా ఇప్పటి వరకు 14 శారీస్ ఏమో ఓపెన్ చేసి చూశాను. ఒక 2 శారీస్ కూడా రాలా, అంతేనమ్మా? ఒక శారీకి వచ్చిందా? అంతే కదా, ఒకదానికో రెండు దానికో వచ్చింది.
ఒకదానికి రెండింటికి వచ్చింది.
అది ఆ మాత్రం కూడా లేకుండా వాళ్ళేం వదలరండి శారీస్. ఎందుకు అంటారేమో, అసలు ఈ శారీస్ విడిగా కొనాలంటే చాలా రేటు ఉన్నాయి. ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ, ఎక్కడికి వచ్చింది అనేది మాత్రం నన్ను అడగద్దు. ఎక్కడికి వచ్చినా కూడా పర్లేదు అని అడ్జస్ట్ అవుదాం అనుకున్న వాళ్ళే పెట్టుకోండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? 13వ నెంబర్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మళ్ళీ పిక్ పెట్టేటప్పటికి అయిపో తీసేస్తున్నారంట. మంచి రాణి కలర్కి హెచ్ఓ క్రేఫ్ క్లాత్ ఉంది, వీర లెవెల్లో ఉందండి. ఈ శారీ నైట్ టైం కడితే ఉంటుందబ్బా, హాహాహా ఎంత అందంగా ఉంటుందో అండి. నిజం చెప్తున్నా, మీరు మాటలు భలే చెప్తారండి అనొద్దు ప్లీజ్, అందరికంటే తక్కువే చెప్తా. నచ్చితే అబ్బా అబ్బా అనిపించిద్ది, నచ్చకపోతే గమ్ముగా చెప్పుకుంటా పోతూ ఉంటాం, అంతేనా? నాకైతే బాగా నచ్చింది. ఏం లేదండి, బ్లౌజ్లో చిన్న డ్యామేజీ, కటింగ్లోకి వెళ్ళిపోయింది. ఓకేనా? మంచి రాణి కలర్, ఎక్సలెంట్ ఉందండి పీసు. ఓకే, 14వ నెంబర్ అండి.
1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే కాకున్నాయి, మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉందండి శారీస్ అన్నీ. టిష్యూలో కూడా మనకి అదేంటది స్టెల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు, స్టెల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో డ్యామేజ్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ప్లస్ స్టెల్ ఆఫ్ బార్డర్ అండి. మీరు కట్ చేయించుకోవచ్చు దీన్ని. అలా చేయించుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. ఓకే, శారీ మంచి లైట్ బచ్చల పండు కలర్ అనమాట. వైన్ కలర్లో లైట్గా ఉంది, బాగుంది, సూపర్ ఉంది శారీ. ఓకేనా? దీనికి పళ్ళు అనేది స్టెల్లఫ్తోనే ఇచ్చాడు, అంటే డిఫరెంట్గా లేదు. స్టెల్లఫ్ బోర్డర్ చేయించుకుంటే వచ్చింది, హ్యాంగింగ్స్ చేయించుకోవచ్చు మనం. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. 15వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది. ఎంత బాగుందండి శారీ కలరు, పచ్చి మామిడికాయ కలరు. తెల్లటోళ్ళకు ఉంటుందండి, సూపర్ ఉంటుందండి శారీ. బాగుంది శారీ మొత్తం కూడా వీవింగ్తోనే ఉంది. అసలు వేరే లెవెల్లో ఉంది బ్లౌజ్. ఓకే, చీర అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఉండమా. ఈ డిజైన్ మనం ఆరెంజ్లో అమ్మామండి, మీకు గుర్తుందో లేదో. అసలు ఎన్ని చీరలు అమ్మామండి ఈ డిజైను. పళ్ళు, ఈ కలరు బాగుందండి, మీకు తేనె కలరు. ఇది అసలు తొందరగా దొరకదు. ఈ కలరు బాగుంది, దీన్ని కడితే కూడా అంతే లుక్ వస్తుంది. ఏ కలర్ వాళ్ళకైనా కూడా సూపర్ అంటే సూపరో సూపర్ ఉంటుందండి. ఇదిగోండి చిన్న డ్యామేజ్ అండి. ఓకే, ప్రతిసారి మేము ఓపెన్ చేసే చూపిస్తున్నామండి. చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సారీ, 17వ నెంబర్ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇలాంటివి ఎన్నో పెడతాం. మీ అందరి సహకారం ఉంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తాను. బాగుందండి. ఇదిగోండి డ్యామేజీ ఇలా ఇక్కడ వచ్చేసింది. ఇది మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టించుకుందాం అనుకుంటే మాత్రం తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. బాగుంది. కాకపోతే మీరు చెప్తున్నాను కదా ఇంతే. కానీ ఈ కలరు ఫోన్లో లైట్గా కనబడుతుంది కదా, చాలా తిక్కుగా ఉందండి. బాగుంది. వైన్ కలర్లో మంచి తిక్కు కలరు. మీకు ఫోన్లో మాత్రం రాణి కలర్ లాగా ఉంది, కాదన్నే కాదండి, ఇది వైన్ కలర్. అక్కడ ఒక చోటే చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో కదా బ్లౌజు, చాలా బాగుంది. 18వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇవి మూడు వచ్చాయా? ఈ కలర్లోనే మూడు వచ్చాయా? అవి వేరే వేరా? పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. నిజంగా చాలా బాగుంది. మొత్తం బుటీసే. ఇదండి, అది కింద కుర్చీలోకి వెళ్ళిపోయిందండి, నో ప్రాబ్లం. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 19వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, thank you అండి.